తాబేళ్ళు, శ్రీకూర్మాలు. మనకి శ్రీకాకుళం దగ్గర శ్రీకూర్మం అనే ఒక క్షేత్రం ఉంది. అక్కడ సుమారు వందలాదిగా ఈ తాబేళ్ళు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం సీజన్లో సముద్రం నుంచి కూడా ఒడ్డుకు వచ్చి ఈ తాబేళ్ళు గుడ్లు పెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి. అవి కొన్నాళ్ళకి పిల్లల కింద అవుతూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఒక 2-3 ఏళ్ల బట్టి తాబేళ్ళ మీద ప్రజలకి సెంటిమెంట్ బాగా పెరిగింది. అంటే తాబేళ్ళు ఇంట్లో ఉంటే బాగుంటుంది, శుభం అని. మరి తాబేళ్ళు అందరూ పెంచాలంటే కొద్దిగా ఇబ్బంది. అందుకని పల్లెల్లో ఈ గాజు తాబేళ్ళు లేదా వెండి తాబేళ్ళు వేసుకుని అందులో ఒక నీళ్లు పోసి ఏదో తాబేళ్ళు అనే ఒక విగ్రహం, ఒక వస్తువు మా ఇంట్లో ఉంది అని అనిపించుకుంటున్నారు. మా ఇంట్లో మటుకు ఇప్పుడు మీరు చూస్తున్న తాబేళ్ళు 20 సంవత్సరాల క్రితం అండి. వీటి వయసు 20 సంవత్సరాలు. ఇవి మా దగ్గరికి వచ్చినప్పుడు ఒక అంగుళం సైజులో ఉండేవి. సింగపూర్ తాబేళ్ళు అంటారు ఇవి. ఒక 5 సింగపూర్ తాబేళ్ళు ఉన్నాయి. తర్వాత ఒక 4-5 సంవత్సరాలు బట్టి ఈ వర్షాకాలంలో రోడ్డు మీద కొట్టుకొచ్చేవి తాబేళ్ళు. అవి ఇప్పుడు కనిపించే దాంట్లో ఫస్ట్ తాబేళ్ళు. అవి రోడ్డు మీద రావడంలో మామూలు నాటు మన లోకల్ తాబేళ్ళు. సరే, ఎవరో ఒకరు ఫ్రెండ్స్ పట్టుకొచ్చి ఇచ్చేవారు, ఈ తొట్టులో వేసేవాళ్ళు. ఈ తాబేళ్ళ తొట్టి ప్రత్యేకించి టైల్స్ తోటి ఒక 10,000 ఖర్చు పెట్టి కట్టించాం, కేవలం తాబేళ్ళ కోసం ప్రత్యేకించి. అవి ఇప్పుడు కదులుతుంది సరే, అది నాటు తాబేలు లోకల్. కొద్దిగా గళ్ళుగా ఉంది సింగపూర్ తాబేలు. 20 సంవత్సరాల పాటు నా దగ్గర ఉంటున్నాయి. ఇవి ప్యూర్ వెజిటేరియన్, ఏవైనా తింటాయి. మరమరాలు, బొబ్బాసు ముక్కలు, తోటకూర, అన్నీ వెజిటేరియన్ ఏ ఫుడ్ అయినా చక్కగా తీసుకుంటాయి. క్యారెట్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా తింటాయేమో, నేను ఎప్పుడు ట్రై చేయలే. మరి ఏ చేపలైనా ఇస్తే తిని ఉండేవేమో, మేము ఎప్పుడు ట్రై చేయలేదు. పొద్దున్నే ఏదో రకం ఫుడ్ వేస్తాం రోజు. ఒక రోజు క్యారెట్, ఒక రోజు తోటకూర, ఓ రోజు బొబ్బాసకాయలు. అసలు ఈ మామిడికాయ సీజన్లో మామిడికాయలు అయితే చాలా తినేసినాయి. మా పండిన మామిడికాయ ఈ తొట్టులో వేస్తే 5 నిమిషాల్లో టెంకోటే మిగిలేది. మొత్తం శుభ్రంగా చీకేసేవి, బాగా తింటాయి. ఇంకా ప్రతి ఆదివారం ఈ తొట్టె క్లీన్ చేసుకోవడం, వీటిని క్లీన్ చేయడం ఇదే.